ప్రతిదిన పరలోకమన్నా ఆగస్టు -13. మేము క్రీస్తుకు రాయబారులము. 2 కొరింథీ 5:20. మనము క్రైస్తవులుగా ఈ తలంపు ఎల్లవేళల చాలా ప్రాముఖ్యముగా తన మనస్సుల ముందు పెట్టుకొనినచో ఎంత హుందాతనము మన గుణమునకు కలియును. ఇది ఏమి రూపాంతర శక్తి అయ్యన్నది. ప్రస్తుతము ప్రాచీన స్వభావమును ఎంచు ఈ సమయములో నూతన స్వభావమునకు తక్కువైన మరియు అరిచే దృక్పథముతో యుద్ధము చేయుట విసర్జించి చనిపోయినట్లు లెక్కింపబడినను తన స్వభావమునకు ఎంత సహకారిగా నుండును. అపొస్తలుడు అంటున్నాడు, మన పౌరసత్వం పరలోకములో నున్నది, మనమింకను ఈ లోకములో జీవించుచున్నాము. మనము దానివారము కాదు. కాని మన సమస్తము మరియు పౌరసత్వము పరలోక రాజ్యమునకు బదిలీ చేసియున్నాము. మరియు ఇప్పుడు మన రాజ్యమునకు ఏర్పాటు చేసిన వారముగా ఈ లోకములో ఇంకను మరియు రాయబారులుగా ఆ స్థితిని బట్టి మనము హుందాతనము మరియు గౌరవము కలిగి ఎన్నటికీ అపొస్తలుని మాటలు గుర్తుంచుకొనవలెను. నీవు మాటలోనూ లేదా క్రియలోనూ ఏమి చేసినను అన్ని ప్రభువు ప్రభువైన యేసు నామములో చేయుము. రీప్రింట్ 3330.
నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన, లోతైన ఆధ్యాత్మిక భావనను పరిశీలిస్తున్నాం. మన ఆధారం వచ్చి ఆగస్ట్ -13వ తేదీ డైలీ హెవెన్లీ మన్నా. ఇది 2 కొరింథియన్స్ 5:20. మేము క్రీస్తుకు రాయబారులము అనే వాక్యం మీద ఫోకస్ చేస్తుంది. ఈ డీప్ డైవ్లో మన ప్రయత్నమేంటంటే, అసలు క్రైస్తవులు తమని తాము క్రీస్తు రాయబారులుగా చూసుకుంటే వాళ్ల జీవితం, దృష్టి, ప్రవర్తన ఎలా మారుతుంది, మూలం దీన్ని ఎలా వివరిస్తుందో చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఈ రాయబారి అనేది కేవలం ఒక టైటిల్ కాదు. మూలం చెప్పేది చూస్తే ఇదొక గుర్తింపు, ఒక బాధ్యత కూడా. అంటే ఒక జీవన విధానం అన్నమాట. ఈ ఆలోచనని ఎప్పుడు మనసులో పెట్టుకుంటే ఎలాంటి మార్పులొస్తాయో ఈ మూలం విశ్లేషిస్తోంది.
అవును, మూలం ఒకటి నొక్కి చెప్తోంది. ఈ రాయబారి అనే ఆలోచనని ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటే ఆ వ్యక్తిత్వానికి ఒక గంభీరత వస్తుందట, ఒక డిగ్నిటీ అన్నమాట. అంతేకాదు, అది ఒక పరివర్తన శక్తిగా, అంటే ట్రాన్స్ఫార్మింగ్ పవర్లా పనిచేస్తోందని కూడా. ఇది వినడానికి చాలా బాగుంది కదా?
నిజమే. ఆ గంభీరత అనేది అంటే ఒక అంతర్గత బలంలా పనిచేస్తోంది.
మూలం ప్రకారం ఈ స్పృహ అది కొత్త స్వభావానికి, అంటే న్యూ నేచర్కి బలమిస్తోంది. ఎందుకంటే వాళ్ళు తమ పౌరసత్వం పరలోకంలో ఉందని గుర్తించినప్పుడు, "Our citizenship is in heaven" అని తెలుసుకున్నప్పుడు.
అంటే వాళ్ళు ఈ లోకంలో ఉంటున్నా వాళ్ల విధేయత, వాళ్ల ఐడెంటిటీ అంతా పరలోక రాజ్యానికి చెందిందని గట్టిగా నమ్ముతారు.
ఖచ్చితంగా. ఆ స్పష్టత చాలా ముఖ్యం. వాళ్ల ప్రాధాన్యతలు, చూసే దృష్టి అన్నీ మారిపోతాయి. ఈ గొప్ప పిలుపును గుర్తుంచుకోవడం వల్ల, అంటే భూసంబంధమైన కోరికలతో ముడిపడి ఉన్న పాత స్వభావం, దాని బలహీనతలతో పోరాడటానికి ఇది చాలా సహాయపడుతుంది.
అంటే ఒకరకంగా చెప్పాలంటే వాళ్ళు ఇక్కడుంటున్నా వాళ్ల పాస్పోర్ట్ వేరే దేశానిది అన్నట్టుగా భావించుకోవాలి, అంతేనా?
సరిగ్గా అదే భావన. పరలోక రాజ్య ప్రతినిధులుగా, రాయబారులుగా వాళ్ళు ఇక్కడ పరాయివాళ్ల మధ్య ఉన్నా సరే తమ పదవి గౌరవాన్ని, ఆ బాధ్యతల్ని ఫీల్ అవ్వాలి. దాని ప్రకారమే నడుచుకోవాలని మూలం నొక్కి చెప్తోంది. ఒక రాయబారి ఎలాగైతే తన దేశాన్ని మర్చిపోడు.
వాళ్ల ప్రవర్తన వాళ్ళు ప్రాతినిధ్యం వహించే రాజ్యపు విలువల్ని చూపించాలన్నమాట.
అవును, అది చాలా ముఖ్యం.
మరి దీన్ని ఆచరణలో ఎలా పెట్టాలి? దీనికి మూలం పౌలు మాటల్ని గుర్తుచేస్తుంది కదా, మీరు మాట చేతగాని క్రియ చేతగాని ఏమి చేసినను సమస్తమును ఆయన పేరట చేయుడి అని. అంటే ప్రతి చిన్న పని, ప్రతి మాట కూడా.
ఖచ్చితంగా. ప్రతి మాట, ప్రతి క్రియ కూడా వాళ్ల రాయబారతత్వాన్ని చూపించాలి. ఇది కేవలం ఆదివారం చర్చికి వెళ్ళినప్పుడు మాత్రమే కాదు, వాళ్ల రోజువారీ జీవితం, అంటే సోమవారం ఉదయం ఆఫీస్లో, సాయంత్రం ఇంట్లో, మంగళవారం మార్కెట్లో, ప్రతి చోట వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్న రాజ్యం యొక్క విలువలు కనబడాలి. వాళ్ల పనులు, మాటలు, ఇతరులతో ప్రవర్తించే తీరు అన్నీ వాళ్ల హోదాకు తగ్గట్టుండాలి. అదే ఈ వాక్యం యొక్క సారాంశం.
కాబట్టి ఈ డీప్ డైవ్ సారాంశమేంటంటే, క్రైస్తవుల్ని క్రీస్తు రాయబారులుగా చూడటం అనేది ఏదో థియరీ కాదు. అది వాళ్ల ఐడెంటిటీని, బాధ్యతని, రోజువారీ నడతని అన్నిటినీ లోతుగా ప్రభావితం చేసే ఒక జీవన సూత్రమన్నమాట. వాళ్ల పౌరసత్వం పరలోకంలో ఉంది, ప్రతి పని ప్రభు పేరుతో చెయ్యాలి అనే స్పృహ వాళ్ళని నడిపించాలి.
అవును, ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ఆలోచన వైపు తీసుకెళ్తుంది. ఒక వ్యక్తి తనని తాను పరలోక రాజ్యానికి రాయబారిగా చూసుకున్నప్పుడు, మరి ఈ భూమి మీద ఉన్న వ్యవస్థలతో, మనుషులతో, సమస్యలతో, విజయాలతో వాళ్ల సంబంధం నిజంగా ఎలా మారుతుంది? అంటే ఆ రాయబారి అనే మైండ్ సెట్ రోజువారీ చిన్న చిన్న విషయాల్లో కూడా ఎలా కనిపిస్తుంది? ఇది శ్రోతలు ఆలోచించడానికి ఒక మంచి పాయింట్ అనుకుంటాను.